అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. పార్లమెంటులో మిథున్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, పెట్టుబడులు ఎలా వస్తాయని పాపం ఆంధ్రప్రదేశ్ గురించి బాధపడిపోతున్నారంట. చూశాను వీడియో. రామ్మోహన్ నాయుడు గారు కరెక్ట్గా ఇచ్చారు కౌంటరు. గౌరవ మంత్రివర్యులు ఎరగదీసే కౌంటర్ ఇచ్చారు. మిథున్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడటం అంటే దెయ్యాలు వేదాలు మాట్లాడినట్టుంది. ఇక దెయ్యాలే వేదాలు బాగా మాట్లాడతాయేమో. రామ్మోహన్ నాయుడు గారు కరెక్ట్ 100% 100% కౌంటర్ ఇచ్చారు. సూపర్ రామ్మోహన్ నాయుడు గారు, ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైనటువంటి మంత్రివర్యులు, ఎంపీ దొరికారు. చాలా ఆనందంగా ఉంది. జిందాబాద్ రామ్మోహన్ నాయుడు గారు. జై తెలుగుదేశం.